ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్. ఇది Pebbair eddula santha. పెద్ద మనిషి, ఎట్లా రేట్ ఇవి?
లక్ష యాభై.
లక్ష యాభై. యా ఊరు మనది?
ఏడుకుందా?
మేడికొండ, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరైనా మరి? ఎట్లా అడిగిరు?
ముప్పై, ముప్పై ఐదు, నలభై.
లక్ష ముప్పై ముప్పై ఐదు అడిగినారు. మరి నీవెంతలు ఉన్నావు మరి?
యాభైకి తీయాలి.
లక్ష యాభైకే ఇస్తావు. బాగోతా పని? ఏం పేరు నీ పేరు?
నరసన్న.
నర్సన్న.
ఎదురు పట్టుకొని నెంబర్ చెప్పు.
నెంబర్ చెప్పు మరి. హెవీ సైజు ఉన్నాయి. ఎంత ఉంటాయి? అరవై ఒకటా సైజు? అరవై సైజు ఉన్నాయట ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పు.
చెప్పు.
Nine seven zero three four zero six one six eight. Friends, heavy సైజులో ఉన్న బిగ్ సైజ్ ఎద్దులు కావాలంటే నర్సన్నను కాంటాక్ట్ చేయొచ్చు. మేడికొండ, ఐజాం మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా ఇది. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.